బిగ్ బాస్ హౌస్ లో బిగ్ బాస్ ఇంటి సభ్యులు అందరికీ కూడా గుక్క తిప్పుకోకుండా ట్విస్టులతో వాయి కొడుతున్నాడు బిగ్ బాస్. ఇక తాజాగా బిగ్ బాస్ ఇచ్చిన దిమ్మ తిరిగిపోయే ట్విస్ట్ ఏంటంటే క్లాన్ మారే అవకాశం మళ్లీ కల్పించారు. ఇక విధి ఆడిన వింత నాటకంలో నిన్నటిదాకా జబ్బలు చరుచుకున్న నిఖిల్ క్లాన్కి హౌస్ మేట్స్ అందరూ కూడా చెక్ పెట్టడం ఖాయంగా కనిపిస్తోంది. హౌస్ మేట్స్ అందరూ కూడా నిఖిల్, సోనియా చేస్తున్న రాజకీయంతో విసిగిపోయి కారాలు మిరియాలు నూరుతున్నారు. సరైన సమయంలో బుద్ధి చెబుదాం అని ఆ క్షణం కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక బిగ్ బాస్ ఇచ్చిన ఈ అవకాశంతో వారి నెత్తిన పాలు పోసినట్లు కనిపిస్తోంది వాలకం. నిఖిల్ లాంటి ఒక ప్లేయర్ సోనియా పపెట్ లాగా మారటాన్ని, అలాగే కొంగుచాటు భర్తల వ్యవహరిస్తున్న తీరు నచ్చని వాళ్ళు అందరూ కూడా ఏకమయ్యారు. ఇక క్లాన్ మారటానికి బ్యాండ్స్ కూడా సిద్ధం చేయడంతో నిఖిల్ క్లాన్ మొత్తం ఖాళీ అయ్యేలా కనిపిస్తోంది. యష్మి, మణికంఠ కూడా కాంతారా వెళ్లటానికి అన్ని అరేంజ్మెంట్స్ అయితే చేసుకున్నారు. ఇక శక్తి క్లాన్కి నిఖిల్, పృథ్వీ, సోనియా అనే దిక్కు. హౌస్ లో తనని తానే స్ట్రాంగ్ అనుకొని ఆడపుల్లి అంటే తనే అనుకోని ట్యాగ్ ఇచ్చుకున్న సోనియా ఇప్పుడు ఎలా ఆడుతుందో చూడాలి మరి. బిగ్ బాస్ సమబలం అన్న కాన్సెప్ట్ తీసేసి హౌస్ మేట్స్ మద్దతు కూడా కట్టాలి అని రూల్ ని మాడిఫై చేశారు. ఇక దీనితో చేసిన తప్పులకి నిఖిల్ క్లాన్ అయితే ఏకాకిగా మారింది. మేబీ ఈ వారం Nagarjuna నిఖిల్ ని చీఫ్ పదవి నుంచి తప్పించినా ఆశ్చర్యం లేదు. దీనికి ముందు 2 వారాల చీఫ్ ని చేసిన తప్పులకే వారిని తప్పించారు. ఇక ఈ వారం నబీల్ విషయంలో నిఖిల్ చేసిన మోసానికి గాను ఆయన్ని రేస్ నుంచి తప్పించడానికి లైన్ క్లియర్ అయినట్లే కనిపిస్తోంది. అయితే క్లాన్ మారటం వలన నిఖిల్ క్లాన్ కి నష్టం జరుగుతుందని మీరు అనుకుంటున్నారా? చీఫ్ గా నిఖిల్ ని బిగ్ బాస్ తప్పిస్తారని అనుకుంటున్నారా? నిఖిల్ క్లాన్ కి రెండో వారం గతే పడుతుందని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.